ఇందులోని సజీవ గీతాల పుస్తకంలో నుంచి ప్రతిరోజు చూడాలని, ప్రతిరోజు చూడాలని పలుమార్లు చూడాలని నా యేసయ్యను ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను తనవే తీర చూచెదా నా యేసయ్య రూపం నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను తనవి తీర చూచెదా నా యేసయ్య రూపం నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను ఆకాశమందున రారాజుగా వచ్చును. భూలోక జనులందరూ రొమ్ము కొట్టుకొనుచుందురు. ఆకాశమందున రారాజుగా వచ్చును. భూలోక జనులందరూ రొమ్ము కొట్టుకొనుచుందురు. కడబుర ధ్వని వినిపించును, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయమై పొంగి పొర్లెను, నా మనసే కడబుర ధ్వని వినిపించును, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయమే పొంగి పొర్లేను, నా మనసే సంతోషించును. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను, ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని ప్రియుడైన యేసయ్యను. తనవే తేర చూచెదా నా యేసయ్య రూపం, నా హృదయమే పొంగి పొర్లేనా, నా మనసే సంతోషించెను. తనవి తీర చూచెదా నా యేసయ్య రూపం, నా హృదయమే. అందరూ పాడండి, వచ్చిన పాటే. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను. పరలోకమందున పరిశుద్ధ దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచుండెను. పరలోకమందున పరిశుద్ధ దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచుండెను. జీవాజలముల యొద్దకు నడిపించును, ప్రతి బాష్ప బిందువు తుడిచి వేయును. నా హృదయమే పొంగి పొర్లేను, నా మనసే జీవాజలముల యొద్దకు నడిపించును, ప్రతి బాష్ప బిందువు తుడిచి వేయును. నా హృదయమే పొంగి పొర్లేను, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను తనవే తేర చూచెదా నా యేసయ్య రూపం, నా హృదయమే పొంగి పొర్లేను, నా మనసే తనవే తేర చూచెదా నా యేసయ్య రూపం, నా హృదయమే పొంగి పొర్లేను, నా మనసే కడబురధ్వని వినిపించును, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయమే పొంగి పొర్లేను, నా మనసే కడబురధ్వని వినిపించును, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయమే పొంగి పొర్లేను, నా మనసే జీవజలముల యొద్దకు నడిపించును. ప్రతి బాష్ప బిందువు తుడిచి వేయును. నా హృదయం పొంగి పొర్లును, నా మనసే సంతోషించెను. జీవజలముల యొద్దకు నడిపించును. ప్రతి బాష్ప బిందువు తుడిచి వేయును. నా హృదయం పొంగి పొర్లును, నా సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు నా ప్రియుడైన యేసయ్యను తనువే తేర చూచెదా నా యేసయ్య రూపం. నా హృదయం పొంగి పొర్లును, నా మనసే సంతోషించెను. తనువే తేర చూచెదా నా యేసయ్య రూపం. నా హృదయం పొంగి పొర్లును, నా మనసే జీవజలముల యొద్దకు నడిపించును. ప్రతి బాష్ప బిందువు తుడిచి వేయును. నా హృదయమై పొంగి పొర్లును, నా మనసే జీవజలముల యొద్దకు నడిపించును. ప్రతి బాష్ప బిందువు తుడిచి వేయును. నా హృదయమై పొంగి పొర్లును, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు నా ప్రియుడైన యేసయ్యను తనువే తేర చూచెదా నా యేసయ్య రూపం. నా హృదయం పొంగి పొర్లెను నా మనసే. స్తోత్రం స్తోత్రం. తనవే తేర చూచెదా నా యేసయ్య రూపం. నా హృదయం పొంగి పొర్లెను నా మనసే తనవే తేర చూచెదా నా యేసయ్య రూపం. నా హృదయమే పొంగి పొర్లెను. ఆమేన్. స్తోత్రం. కడబుర ధ్వని వినిపించునా, పరలోక సైన్యముతో వచ్చునా నా హృదయమే. స్తోత్రం స్తోత్రం. నా మనసే సంతోషించెను, ఆ కడబుర ధ్వని వినిపించును, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. నా హృదయమే పొంగి పొర్లెను, నా తనవే తేర చూచెదా నా యేసయ్య రూపం. నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే. స్తోత్రం. తనవే తేర చూచెదా నా యేసయ్య రూపం. నా హృదయమే. స్తోత్రం. నా మనసే సంతోషించెను, నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను, నా ప్రభువైన యేసయ్యను, నా ప్రియుడైన యేసయ్యను. హల్లెలూయా. బోలో క్రీస్తు.